Hi everyone, welcome to MCM world. ఈరోజు వీడియో వచ్చేసి హౌస్ వ్లాగ్ అయితే చేస్తున్నామండి. అది మా హౌస్ కాదు, మా పిల్లల హౌస్. టెంట్ హౌస్ అని తీసుకున్నామండి. పిల్లలు ఎప్పటి నుంచో ఆడుకోవడానికి ఆ హౌస్ అడుగుతున్నారు. ఏంటి ఆ హౌస్ ఏంటి, నేను ఎక్కడ తీసుకున్నాను, అది ఎలా యూజ్ అవుతుంది, నేను తీసుకున్న ప్రైస్‌కి అది వర్తా కాదా, నేను ఎందులో తీసుకున్నానని చెప్పేసి మొత్తం మీకైతే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో చెప్తానండి. లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. క్వాలిటీ ఎలా ఉంది అన్ని విషయాలు కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. అందరింట్లోని పిల్లలు ఉంటూ ఉంటారు కదండీ! పిల్లలకైతే ఈ టెంట్ హౌస్ అనేది బాగా యూజ్ అవుతుందండి. చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి ఆడుకోవడానికైతే ఈ టెంట్ హౌస్ అనేది ఉపయోగపడుతుందండి. మా పిల్లలు ఎప్పటి నుంచో కొనమని గోలనమాట. నేను కొనట్లేదని చెప్పేసి వాళ్ళ మామయ్యకి కాల్ చేసినప్పుడు వాళ్ళ మామయ్యని అడగడం మొదలుపెట్టారు. వాళ్ళ మామయ్య అయితే ఆర్డర్ పెట్టాడండి. ఎందులో ఆర్డర్ పెట్టాడు, ఏంటి, క్వాలిటీ వైజ్ కానీ ఎలా యూజ్ అవుతుంది, పిల్లలకి బాగానే ఉంటుందా, క్వాలిటీ బాగుందా అని ప్రతిదీ కూడా నేను మీకు ఈ వీడియోలో అయితే చెప్తానండి. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ కూడా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. వీడియోలో వచ్చేసరికి మా వాళ్ళ ఆతృత అయితే ఎక్కడ ఆగడం లేదు అసలు. ఎప్పుడెప్పుడు అది ఓపెన్ చేస్తాం, అది వచ్చినప్పటి నుంచి దాన్ని ఎప్పుడు టెంట్ హౌస్ కింద క్రియేట్ చేసేసి అందరూ ఆడేసుకుందాం అని చెప్పి అసలు ఎక్కడ ఆగట్లేదండి వాళ్ళు. అసలు వాళ్ళ డాడీ చేస్తుంటే వీళ్ళ స్టిక్స్ అవి అందించేస్తున్నారు. వాళ్ళ డాడీ వర్క్ అయిన తర్వాత అవన్నీ కూడా ఒకదానికొకటి స్టిక్ చేసి టెంట్ హౌస్ అనేది రెడీ చేస్తున్నారు. ఈ లోపు వీళ్ళు కూడా వాళ్ళ డాడీ చేస్తుంటే చూస్తున్నారు. మనకి వాళ్ళు ఒక స్లిప్ అనేది ప్రొవైడ్ చేస్తారండి. ప్లాన్ అనమాట. మనం ఎలా కట్టుకోవాలి ఏంటనేది బిల్డింగ్ ప్లాన్లా అనమాట. అందులో మనకి ఏ స్టిక్ ఎలా అటాచ్ చేసుకోవాలి అని చెప్పేసి మనకి క్లియర్గా మెన్షన్ చేశారు. ఆ స్లిప్లో చూసి చేస్తున్నారు వాళ్ళ డాడీ. వీళ్ళు ప్రతిదీ కూడా అందిస్తున్నారు వాళ్ళ డాడీ అడిగిందన్నాను. ఇది నేనైతే ఫ్లిప్కార్ట్లో అయితే తీసుకున్నానండి. ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాడు మా అన్నయ్య. అది ప్రైస్ కూడా 495 ఎంతో పడిందంటండి. 500 అబోవ్ ఉంది. 530 అలా ఉంది. నేనే పెట్టాను. అంటే మా అన్నయ్యకి తెలీదు, ఏం అడుగుతున్నారు ఏంటని చెప్పేసి నన్ను అడిగితే నేను అది షేర్ చేశాను. షేర్ చేసి వాడికి పెడితే వాడే పెట్టాడు. 530 అలా ఉంది. వాడి దగ్గర కాయిన్స్ ఉంటాయి కదండి మన దగ్గర ఫ్లిప్కార్ట్లో, కాయిన్స్ యూస్ చేస్తే ఫైనల్గా 495 ఎంతో పడిందంట. మనం చూసుకోవాలండి స్టార్ రేటింగ్ ఏది బాగుందో దాన్ని బట్టి అయితే చూసుకుంటే మనకి బాగుంటుంది. మేము తీసుకున్నదైతే ఆ ప్రైస్కి వర్తే అనిపించింది. ఇంకా ఎక్కువ కాస్ట్లో కూడా ఉన్నాయి. 500 అబోవ్ కూడా ఉన్నాయి. 600, 700 అలా కూడా ఉన్నాయి.
మనం చూసి పెట్టుకోవాలండి. మంచి క్వాలిటీ మనకి తక్కువలో దొరకొచ్చు. ఒక్కోసారి ఎక్కువ పెట్టినా కూడా మంచి క్వాలిటీ దొరకపోవచ్చు. స్టార్ రేటింగ్ ఉంటుంది కదండీ మనకి. ఆ స్టార్ రేటింగ్ చూసుకొని ఎంతమంది కొన్నారు ఏంటనేది వ్యూస్ చూసుకొని మనం దానికొచ్చిన అక్కడ పెడతారు కదండీ! రివ్యూస్ చూసి, ఆ రివ్యూస్ బట్టి మనం తీసుకుంటే బావుంటది. నేను రివ్యూస్ చూసి వాడికి షేర్ చేస్తే వాడైతే పెట్టేశాడు. పర్లేదండి. ఆ ప్రైస్‌కి వర్త్ అనిపించింది మాకైతే. క్వాలిటీ అయితే బావుంది. స్టిక్స్ అయి కూడా బానే ఉన్నాయి. ప్లాస్టిక్ స్టిక్స్ వచ్చినియి. మరీ పెద్ద స్ట్రాంగ్ ఏమి ఉండదులెండి. ప్లాస్టిక్కే స్టిక్స్ అయితే. ఆ క్లాత్ మాత్రం మంచి క్లాత్ ఇచ్చారు. క్లాత్ తాళపర గుడ్డ అంటారు కదండీ! ఆ క్లాత్ అయితే పైన మనకి టెంట్‌కి వేసుకునేదైతే క్లాత్ అయితే మంచి క్లాతే ఇచ్చారు. ఇవైతే ప్లాస్టిక్‌వే ఇచ్చారు. మరీ డెలికేట్‌గా ఏం లేదు గానీ పర్లేదు. పిల్లలు అల్లరి పిల్లలైతే ఏదైనా ఇరిగి కూడా తిరిగిపోతాయండి. మా వోళ్ళైతే నాకు తెలిసి ఇది ఎన్ని రోజులు ఉంచుతారనేది నాకైతే డౌటే. ఎందుకంటే మా వాళ్ళు బాగా అల్లరి చేస్తారు. కోపం వచ్చినప్పుడు దాన్ని లాక్కుండా ఉంటే పర్లేదు, కొన్నాళ్ళుంటది. ఏదైనా కోపం వచ్చి గట్టిగా లాగితే స్టిక్స్ అయితే ఇరిగిపోతాయండి. అదిగోండి వాళ్ళ డాడీ స్టిక్ చేస్తున్నారు. మా చిన్నోడైతే వాళ్ళ డాడీకి అందిస్తున్నాడు. అది మనం చూసుకోవాలండి. అవి అన్నీ కొంచెం ఒకేలా ఉండడం వల్ల క్లమ్జీ అయిపోయింది. దేనికి ఏ స్టిక్ చేయాలని చెప్పేసి. మా చిన్నోడైతే నాది ఇల్లు అని చెప్పేసి వాళ్ళ డాడీ చెప్తున్నాడు పక్కనుండి. నాదనేమో పెద్దోడు. అది ఇంకా కట్టకుండానే వాళ్ళు కొట్టేసుకోవడం స్టార్ట్ చేశారు. కట్టకుండానే స్టిక్స్ ఎక్కడ ఇరగొట్టేస్తారని భయమేసింది. వాళ్ళ డాడీని చూసి వీళ్ళు కూడా ఎలా స్టిక్ చేస్తున్నారో అయన్నీ చూసి వీళ్ళు కూడా పెట్టేస్తున్నారు.
ఫైనల్‌గా కొంచెం ఒక అవుట్‌పుట్ అయితే వచ్చింది. అవి ఒక్కోదానికి ఒకటి స్టిక్ చేసే కొద్దీ తెలుస్తుందండి, ఏ పార్ట్ ఎక్కడ పెట్టాలని చెప్పేసి. మామూలుగా స్టిక్స్ అన్నీ ఒకే చోట ఉంటే ఏదైనా సరిగ్గా తెలియట్లేదు. లెంత్ మనకి కొంచెం డిఫరెంట్ ఉందండి. పైన పెట్టేవి, కింద పెట్టేవి మనకి. పైన స్టిక్ చేసేవి 2 ఇచ్చారు. సైడ్ అయితే సింగిల్ ఇచ్చారు. అవి మనం జాగ్రత్తగా చూసుకొని మధ్యలో మనకి ఒక బ్లాక్ పార్ట్ లాగా ఒకటి ఇచ్చారు. రెండిటిని అడ్జస్ట్ చేసుకొని స్టిక్ చేయడానికి. ఇదిగోండి ఫైనల్‌గా మనకి సగం అవుట్‌పుట్ అయితే వచ్చింది. ఇవన్నీ స్టిక్ చేసేసుకున్నాక టెంట్ ఏయడమే. కొంచెం మనం ఇవి స్టిక్ చేసేటప్పుడు మరీ గట్టిగా మన బలమంతా ఉపయోగించేసి వాటిని స్టిక్ చేసినా కూడా విరిగిపోతాయండి ప్లాస్టిక్ కాబట్టి. జాగ్రత్తగా చూసుకొని స్టిక్ చేసుకోవాలి. అది ఎంత లెంత్ ఉంది, ఆ లోపలికి అది ఎంతవరకు వెళ్తుందో చూసుకొని జాగ్రత్తగా స్టిక్ చేసుకోవాలి. దాన్ని ఫోర్స్‌గా మనం ఒకదాన్నొకటి కనెక్ట్ చేసేటప్పుడు ఫోర్స్‌గా ఇలా నొక్కినా కూడా, గట్టిగా ప్రెస్ చేస్తే కూడా ఇరిగిపోతాయి. మరి అంత స్ట్రాంగ్ లేవు ప్లాస్టిక్ అయినా కూడా. సో, జాగ్రత్తగా చూసుకొని స్టిక్ చేసుకోవాలి చేసుకునేటప్పుడు. ఆ స్టిక్స్ అందించేటప్పుడు కూడా నేనే అందించాలని వాటి కోసం కూడా కొట్టేసుకుంటున్నారు. నాకైతే వాళ్ళ డాడీ అవన్నీ కూడా కనెక్ట్ చేస్తున్నారు గానీ, ఈ లోపల ఎక్కడ ఏ స్టిక్ ఇరగొట్టేస్తారో మళ్ళీ దీన్ని ఏ రిటర్న్ పెట్టాలని చెప్పేసి నేను భయపడ్డాను. కట్టేంత వరకు పర్లేదు కట్టనిచ్చారు. ఇదిగోండి మనకి చూస్తే మనకి అవుట్‌పుట్ అనేది వచ్చేసింది. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టే. పైన మనం టెంట్ ఏసేయాలి. ఇదిగోండి ఇంక అయిపోయింది అనేసుకొని మా చిన్నోడు, మా పెద్దోడు ఇద్దరు కూడా మధ్యలోకెళ్ళి దూరేస్తున్నారు. ఇంకా మనం ఆ ప్లాస్టిక్‌వన్నీ కూడా స్టిక్ చేసేసారండి. ఇంకా మనకిచ్చిన క్లాత్ ఏసుకోవడమే. ఇందులో మనకి క్లాత్‌లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ అయితే ఉన్నాయి. నేనైతే జంగిల్ థీమ్ తీసుకున్నానండి. పిల్లలకి జంగిల్ థీమ్ అయితే కొంచెం అట్రాక్టివ్‌గా ఉంటది కదా! పిల్లలకి బొమ్మలని చెప్పేసి జంగిల్ థీమ్ అయితే తీసుకున్నాను నేను. ఇంకా ఉన్నాయండి ఇందులో మనకి మిక్కీ మౌస్ ఉన్నాయి. అమ్మాయిలకైతే ఎలా అంటే స్నో వైట్‌వి అటువంటి డిఫరెంట్ డిఫరెంట్ అమ్మాయిలవి కూడా ఉన్నాయండి. అమ్మాయిలకి హౌస్‌లు టైపు. బాయ్స్‌కైతే ఇలా జంగిల్ థీమ్ ఒకటి, ఇంకా స్పైడర్ మ్యాను అలా డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ ఉన్నాయి. మిక్కీ మౌసు అలాగా మనకు నచ్చిన థీమ్‌ని తీసుకోవచ్చు. ఆ థీమ్ మారే కొద్దీ కూడా కొంచెం ఒక్కొక్కటైతే రేట్ పెరుగుతుంది. అలాగే రివ్యూస్ కూడా తక్కువున్నాయి. ఇదైతే మేము తీసుకున్న దానికి రివ్యూస్ బావున్నాయి అని జెప్పేసి ఈ థీమ్ అయితే తీసుకున్నాను. వీళ్ళు కూడా ఈ థీమ్ అని చూపించాడండి మా పెద్దోడు. ఇంక ఇదే పెట్టేసాను నేను. ఇదిగోండి ఫైనల్‌గా అవుట్‌పుట్ ఈ విధంగా వచ్చింది. లోపల కూర్చున్నారు వీళ్ళిద్దరూని.
మీ ఇంట్లో పిల్లలుంటే మీరెవరైనా ఇలాంటిది తీసుకోవాలని గాని అనుకుంటే ఈ వీడియో చూస్తే మీకు ఏదైనా ఐడియా ఉంటుందని చెప్పి వీడియో అయితే చేయడం జరిగిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీకు ఎవరికైనా కూడా దీని లింక్ కానీ కావాలంటే, ఫ్లిప్కార్ట్ లింక్ కావాలంటే నాకు కమెంట్స్ అయితే కమెంట్ చేయండి. నేను మీకు ఆ లింక్ అనేది కమెంట్స్లో పెడతానండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం middle class Mouni MCM world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.
Bye bye.